నిన్నటితో బిగ్ బాస్ సీజన్లో ఇన్నర్ ఎవరో రన్నర్ ఎవరో తెలిసిపోయింది. దీని తర్వాత అయితే తనూజ అయితే ఒక పోస్ట్ అయితే షేర్ చేసుకున్నారు. Thank you Bigg Boss season 9. ఈ జర్నీ అంతే అంత సులభం అయితే కాదు. ఈ జర్నీలో అయితే నేను ఎన్నో నేర్చుకున్నాను. అలాగే ఏ పని చేసినా, ఆట ఆడినా, మాట మాట్లాడినా నేనైతే ఎంతో నిజాయితీగా ఉన్నాను. ఎలాంటి సిచ్యువేషన్ అయినా నేను స్ట్రాంగ్ చేసిందే కానీ నన్నైతే లోన్లీగా అయితే ఎప్పుడూ తీసుకెళ్ళలేదు. ఎప్పుడూ నన్ను ఛాలెంజింగ్గానే తీసుకున్నాను. అలా జర్నీ సాగింది. ఈ జర్నీ అయితే మీ ఓట్లే నాకైతే నాతో మాట్లాడించాయి. మీ ఓట్లు వేయటమే నా బలం. అలాగే ఉన్నాను హౌస్లో ఉన్నంతసేపు కూడా. బిగ్ బాస్లో జర్నీ నిన్నటితో ముగిసిపోయింది కానీ ఇకపై మీతో అయితే ఈ బంధం ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. నేను బిగ్ బాస్లో ఉన్నా ఎక్కడ ఉన్నా మీతో ఉన్న ప్రేమానుబంధాలైతే ఎప్పటికీ చెరిగిపోవు. మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పటికీ కావాలి, ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి అయితే తనూజ అయితే ఈ పోస్ట్ అయితే షేర్ చేసుకున్నారు.